దీపావళికి వచ్చిన కాని ఇంకా ప్రేక్షకులు మర్చిపోలేదు. సో దాన్ని మించినట్టు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కదా, సో దాన్ని మించి ఉంటుంది అనుకోవచ్చా?
సార్, ఇది కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్ సార్. కా అన్న సినిమా కంప్లీట్లీ కొంచెం థ్రిల్లరు అలా వెళ్తుంది. ఇది కంప్లీట్లీ డిఫరెంట్ జోనర్ సార్. దేనికదే. బట్ ఈ సినిమా I'm pretty sure ఈ పర్టికులర్ అంటే ఈ సినిమా నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది వెళ్ళిన ఆడియన్స్ని మాత్రం డిసప్పాయింట్ చేయరు సార్. They love it. అంటే మీరు టీజర్ కానీ ట్రైలర్ కానీ రాబోయే కంటెంట్ చూడగానే మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా సార్. అంటే ఈ సినిమా నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈ సినిమాని ఏం చూడడానికి వెళ్ళబోవచ్చు అని. అది చూసే audience they'll feel happy sir.
అంటే కాలం మేము ఎక్స్పెక్ట్ చేయని ఒక క్లైమాక్స్ చూసాము, ఇందులో కూడా అలాంటి ఎక్స్పెక్ట్ చేసింది.
సార్. అంటే అలాంటి <laughs> ఏదో సర్ప్రైజింగ్ క్లైమాక్స్ కాదు సార్. బట్ ఈ క్యారెక్టర్ ఒక సిద్ధాంతాన్ని నమ్ముతుంది, అది చాలా కొత్తది. ఇంతవరకు ఆ పాయింట్ మీద డిస్కషన్ చేయలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆ పాయింట్ మీద డిస్కషన్ చేయలేదు. ఏదైతే ఈ సినిమాలో ఒక హీరో ఒకటి నమ్మే సిద్ధాంతం ఉందో అది చాలా కొత్తగా ఉంటుంది. దాని మీద ఎండింగ్ క్లైమాక్స్ ఎందుకు అతను నమ్మాడని చెప్పేది కూడా మీకు చాలా బాగా అనిపిస్తుంది సార్.
ఇందులో మ్యాగీ ఎవరు సార్?
మ్యాగీ రివీల్ చేస్తాను సార్ తొందరలో.
రిలీజ్ చేస్తారు?
<laughs> రివీల్.
మీరు మ్యారీడ్, సినిమాను వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ చేస్తున్నారు, ఏంటి?
అర్థం కాలేదు సార్. మ్యారేజ్?
మీరు మ్యారీడ్, సినిమానేమో బ్యాచిలర్కి సంబంధించిన వ్యాలంటైన్స్ డేకి రిలీజ్ చేస్తా అంటున్నారు,
అవును. అంటే మ్యారీడ్ అయిపోతే మాత్రం ఇంకా యవ్వనం అలాగే ఉంది సార్. నేను యూతే సార్. నేను మళ్ళీ <laughs> ఇంకా నేను అయ్యో సార్ మీరు నేను ఇంకో 10-15 సంవత్సరాలు లవ్ సినిమాలు చేస్తాను సార్. ఇంక పెళ్ళి అప్పుడు 40 ఏళ్ళకి చేసుకోకూడదు కాబట్టి చేసుకున్నాను, కానీ ఖచ్చితంగా లవ్ సినిమాలు చేస్తాను సార్.
చేస్తారా?
మీరు అలాగే చూడాలి, అది పెళ్ళికి దీనికి సంబంధం లేదు సార్.
ఓకే, లేదు.
Sir
Kiran గారు sir,
sir hi sir.
Teaser బాగుందండి.
Sir
success అనేది చాలా కష్టపడి తెచ్చుకున్నారు కాతో. యూజువల్గా ఏంటంటే ఒక సక్సెస్ కొట్టాక చాలా క్యాలిక్యులేషన్స్తో ఆ సక్సెస్ని కంటిన్యూ చేయడానికి చాలా క్యాలిక్యులేషన్స్ వేసుకుని సినిమాలు సెలెక్ట్ చేసుకుని చేస్తారు. బట్ దిల్ రూబా నెక్స్ట్ సినిమా అవ్వడం అనేది మీరు క్యాలిక్యులేషన్ కుదరలేదు మీకు, ముందు మొదలెట్టిన సినిమా కాబట్టి.
sir సార్
ఇప్పుడు దాని గురించి ఏదన్నా ఉందా? అంటే పర్ఫెక్ట్ కంటిన్యూషన్ అని అనుకుంటున్నారా, లేకపోతే వేరేగా ఏదైనా ప్లాన్ చేసి ఉండేవారా?
అంటే నిశాంత్ సార్, అంటే దిల్రూబా అన్నది నేను ముందు చేసిన స్క్రిప్టే సార్, ముందు చేసిన సినిమానే. కా తర్వాత నుంచి నేను చేయాలనుకున్న సినిమాల మీద పర్సెప్షన్ కానీ, ఎలాంటి సినిమాలు చేస్తే ఇప్పుడు ఆడియన్స్కి బాగా నచ్చుతుంది అనే పర్సెప్షన్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయిందని.
ఎగ్జాక్ట్.
కా తర్వాత నుంచి నేను చూస్ చేసుకునే స్క్రిప్ట్స్ కానీ, ఇప్పుడు నేను అప్కమింగ్ నేను ఒక 4 మూవీస్ నేను చేస్తున్నాను, అవన్నీ చాలా ఇప్పుడున్న దానికి ఎలా అని దిల్రూబా అప్పటికే it's very exciting point sir నాకు. అండ్ దిల్రూబా మీరు విజువల్స్ కానీ టీజర్ కానీ చూస్తే కంప్లీట్ కొత్తగా ఉంటుంది. అంటే మేము చెప్పిన పాయింట్ చాలా కొత్త పాయింట్, 100% అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను సార్. అండ్ నేను చాలా కొత్తగా కనిపిస్తాను ఈ సినిమాలో, that audience అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను సార్.
అంటే Kiran Abbavaram changed mind set మీరు ఇప్పుడు అంటున్నారు కదా, ఇప్పుడు కా తర్వాత మీకు ఒక క్లారిటీ, జనాలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏం కోరుకుంటున్నారు అనేది ఒకటి ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్స్, ఆ క్లారిటీకి దిల్ రూబా ముందు ఒకే చేసిన దిల్ రూబా ఫిట్ అవుతుందా?
ఖచ్చితంగా ఫిట్ అవుద్ది అనుకుంటున్నాను సార్. మేము ఖచ్చితంగా with the support of producers, రవణ కానీ, సరేగమ కానీ, they are all like completely cinema చాలా బెటర్ చేయాలనే ఒక జోన్తోనే సినిమా మేము చూసుకొని ఇంకా ఏం చేయొచ్చు హ్యాపీగా అండ్ బెటర్మెంట్స్ ఏం చేయొచ్చు అనే దాంట్లోనే సినిమాను ఒకటికి రెండు సార్లు చెక్ చేసి with the support of producers and director కూడా కంప్లీట్లీ కూర్చొని ఈ సినిమాని ఇలా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనే విధంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని సినిమాని కంప్లీట్ చేస్తున్నాం sir.
All the best.
Thank you so much sir. Thank you sir.
Kiran.